ఎలా ఉందండి కాంగ్రెస్ పాలన? ఎలా ఉంది?
చండాలంగా ఉంది. ఇకపై కాంగ్రెస్ పాలన రావద్దని కోరుకుంటున్నాం మేము.
ఇంకా 50 ఏళ్ళైనా కాంగ్రెస్ పాలన వద్దు.
ఎందుకని హామీలు ఏమి అమలు కాలేదా?
6 గ్యారంటీలు ఏడిచ్చిందండి? మీకు ఏమైనా ఐడియా ఉందా?
రైతు హామీ ఇవన్నీ కూడా జరిగాయి అంటున్నారు.
ఎక్కడ జరిగాయండి?
ఇందిరమ్మ ఇల్లులు.
సగం మందికి జరిగాయి, ఇంకా మందికి ఎక్కడ జరిగాయండి చెప్పండి?
తులం బంగారం ఇస్తామన్నారు కదా సార్.
ఒక్కళ్ళకని ఇచ్చిర్రు.
తులం బంగారం ఎక్కడ ఇచ్చారండి చెప్పండి? ఎక్కడ ఇచ్చారు? తులం బంగారం లేదు, KCR కిట్ లేదు, ఏం లేదు. అసలు ఏమి ఇచ్చారండి మరి?
స్కూటీలు ఇస్తామన్నారు, స్కూటీలు ఇస్తాం.
ఇచ్చారండి, చాలా మందికి ఇచ్చారు. అందరు అదే నడిపి దాని మీద వచ్చారు కదా అందరు. ఇప్పుడు
ఓకే, ఇప్పుడు అవి రుణమాఫీ చేశారుగా,
రుణమాఫీ ఎక్కడ చేశారండి? కొంతమందికే చేశారు, మిగతా వాళ్ళకే రాండి. మిగతా వాళ్ళకి ఎక్కడ చేశారు?
ఓన్లీ కాంగ్రెస్ పార్టీలు ఉండేటోళ్ళకే అయింది, మిగతా పార్టీ వాళ్ళకి కాలేగా.
రైతు బంధు వచ్చిందా? రైతు బంధు వచ్చిందా?
కాలే.
రైతు బంధు చాలా తక్కువ మందికి వచ్చింది, అందరికి రాలేదండి. ఇదంతా చండాలమైన పాలన అండి. ఈ పాలనలో అసలు ఈ వేస్ట్ పాలన, అసలు దీనికి మనం చెప్పడానికి నాకు మాటలు రావట్లేదు. అసలు పాలన ఇది. ఎవరికో రైతు బంధు రాలేదు, వాళ్ళ మనుషులకి కొందరికి వేసుకున్నారు కదా అంతే, ఇంకెవరికి రాలేదు.
మరి ఎందుకని ఓట్లేసి కాంగ్రెస్ ని గెలిపించారంటారు ప్రజలు?
వాళ్ళకి అబద్ధపు మాటలు చెప్పి ప్రజల్ని మెప్పించి ఓట్లు వేయించుకుంటారు.
ఓట్లు వేయించుకొని
ఇప్పుడు తెలిసేస్తుంది అండి, నెక్స్ట్ 5 years మాదే గవర్నమెంట్, 100% టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది.
కాంగ్రెస్ వాళ్ళు మాత్రం మరో 10 ఏళ్ళు మేమే ఎలేస్తాము, ఇక రైజింగ్ తెలంగాణ అని చెప్తున్నారు. మరి
వాళ్ళు ఇంకా 2 ఏళ్ళు వేస్తే మస్తు అండి. ఇంకా ఆ కాంగ్రెస్ రాదు, ఇంకా కాంగ్రెస్ మర్చిపోండి, ఇంకా నెక్స్ట్ టీఆర్ఎస్.
మరి ఇలా ఉంటే మరి పరిస్థితి ఇలా ఉంటే KCR గారు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు సభల్లో?
ఇంకా
ఇప్పుడు ఎలక్షన్స్ బయటకు
ఇవాళ చూస్తారు కదండి, ఇవాళ మీ స్పీచ్ చూస్తారు కదండి, దాన్ని బట్టి మీరే చెప్పండి మాకు.
మళ్ళీ అయితే గెలుస్తుంది అంటారు మళ్ళీ KCR?
100% వస్తుందండి, 100% వస్తుంది, నో డౌట్.
ఓకే ఓకే.
ఇది ప్రజల మాట.
ప్రజలందరికీ డబ్బులు ఇచ్చి పిలిపించారంటున్నారు, స్వతహా వచ్చారా లేకపోతే
ఇప్పుడు ఎవరికి డబ్బులు ఇవ్వాలండి, ప్రేమతోనే వచ్చినాం, అందరం ప్రేమతోనే వచ్చినాం మేము.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నిజామాబాద్ నుంచి వచ్చినాం,
ఓకే ఓకే, మీరు సొంత కార్లలో వచ్చారు ఇక్కడ అందరు.
నా సొంత కార్లలో వచ్చినాం మేము.
సొంత మేమే మనిషికి వేసుకొని మేమే వచ్చాం.
ఓకే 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 సరే.
ఎట్లా ఉంది ఊర్లో పరిస్థితి? ఎట్లా ఉంది? ఏమంటారు?
ఊర్లో ఇకపై కాంగ్రెస్ మాట ఎత్తితే
ఎమ్మెల్యేలను తిరగనిస్తలేరుగా ఊర్లలో.
సన్నబియ్యం ఇచ్చారుగా మొన్న, సన్నబియ్యం.
ఏది అంతా బోకస్ మాటలండి అవన్నీ. మీరు రండి, నేను చూపిస్తా. ఏ బియ్యంలో దొడ్డు బియ్యం కూడా ఇవ్వట్లేదు అసలు, రాదండి. దానిపై గురించి మనం మాట్లాడి కూడా వేస్ట్. ఇంకా ఇకపై మనకు వచ్చేది టీఆర్ఎస్ పార్టీ, మనకి నడిపేది టీఆర్ఎస్ పార్టీ. జై KCR.
దళిత బంధు వస్తుందా? దళిత బంధు, దళిత బంధు.
దళిత బంధు అనే ఇష్యూ లేదు కదా,
అసలు ఇష్యూ లేదండి అసలు. అది కూడా రావట్లేదు, అసలు ఏది రావట్లేదు.
టాపిక్ వెళ్తుంది అసలు.
ఉద్యోగాలు ఇచ్చారుగా సార్,
ఎవరికి ఇచ్చారు సార్ ఉద్యోగాలు? ఎక్కడ ఉద్యోగాలు?
పిల్లలకి నిరుద్యోగులకు ఇచ్చారుగా, ఎల్బీ స్టేడియం సాక్షిగా ఇచ్చారుగా.
ఎక్కడ వచ్చినాయి ఉద్యోగాలు? ఎక్కడ ఇచ్చారు చెప్పండి? ఎక్కడ ఇచ్చారు చెప్పండి? ఒక్కొక్కరికి చూపియండి, ఇచ్చారని చెప్పేసి ఒక 10 మందిని చూపియండి. ఒక ఉద్యోగం లేదు, ఏం లేదు, అసలు పాలన కాదు ఇది, అది రౌడీల పాలన లాగా అయిపోయింది అసలు ఇది.
నల్లమల పులి అన్నారు, నల్లమల పులిని చూసి KCR ఫామ్ హౌస్ లో దాక్కున్నారన్నారు.
ఇవన్నీ బోకస్ మాటలు అండి. ఇవి నమ్మి ప్రజల్ని ఇలా చేస్తున్నారు కానీ వాస్తవంగా ప్రజలందరూ చెప్పేది మాత్రం జై టీఆర్ఎస్.
మార్పు మార్పు అన్నారు, మార్పు బాగుందా?
మార్పు బాగుందండి, చాలా బాగుంది. కడుపు నిండిందండి. ఇక చాలు, నింపు చాలండి. ఇంకా
మళ్ళీ పలిగిపోతే చచ్చిపోతాడు.
చాలండి. ఇంకా
పింఛన్లు వస్తుందా? పింఛన్లు
పింఛన్ అసలు పింఛన్ అనే మాట మాట్లాడకని మర్చిపోయారు, పబ్లిక్ మర్చిపోయారు.
వస్తున్నాయి, 4000 పింఛన్ వస్తుంది, 6000 పింఛన్ వస్తుంది.
పింఛన్ రావట్లేదండి అసలు.
మళ్ళీ KCR వస్తుంది, పింఛన్ వస్తుంది అని పబ్లిక్ ఆలోచిస్తుంది.
పింఛన్ రావట్లేదు, ఏం రావట్లేదు, రాదండి. ఇక పింఛన్ రాదు, ఏం రాదు. ఇక ఇంకా 2 సంవత్సరాల్లో పబ్లిక్ ఇంకా కొట్టడమే స్టార్ట్ చేస్తారు ఇంకా.